రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. అదనపు కమిషనర్ శర్మద పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నిటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
డైరెక్షన్ మార్చి ఇటు పక్కకి శివాజీ సెంటర్కి పంపిస్తున్నారు.
ఈ గారు ఒకసారి గాంధీనగరే గాంధీ బొమ్మ సెంటర్.
ఇది యాక్చువల్ పోవాల్సిన రాయాజీ హిల్స్, అటేదో బ్లాక్ చేసి మళ్ళీ డైరెక్షన్ మార్చారు. కాలువ వాటం మారదు కదా, కాలువ మార్చలేదు, వాటం వాటం మార్చకుండా డైరెక్షన్ మార్చారు. ఈ శివాజీ సెంటర్ దగ్గర కల్వర్ట్ ఓపెన్ ఉంది, ఏమీ కాదు. మా సార్ కల కమిషనర్ గారు వాట్సాప్లో వెంటనే స్పందించారు. మేము ఎంత స్పిల్ట్ తీసినా కూడా ఫ్లోకి వాటం లేదు, కల్వర్ట్ డ్యామేజ్ ఉంది. కల్వర్ట్ దగ్గర వైరింగ్.
ఉన్నాయి. ఈ కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు తాళ్ళతో బాయిల్ చేసి పెడుతున్నారు.
ఉమ్,
నేను మీకు కావాలంటే ఎవిడెన్స్తో కూడా చూపిస్తాను. నివారించడం మేలు మేడం, తాత్కాలిక చర్యలు అవసరం లేదు, చంపేయడం బెటర్.
ఉమ్, ఉమ్.
వాటిని గతంలో అది చేస్తూ ఉండేది.
అది చేయించవచ్చు, అది మాట్లాడండి ఒకసారి.
అమ్మ, ఇది కమిషనర్ గారి దగ్గర మీరు ప్రతిసారి తిరుగుతూ ఉన్నారు, ఇది ఎండార్స్మెంట్ ఇచ్చేసి ఉన్నారు మీకు. మొన్న వచ్చినప్పుడు ఏం చెప్పారు కమిషనర్ గారు మీకు?
మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికను నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అలాగా ఇప్పటి వరకు నిర్వహించినటువంటి వేదికలో ఇరవై రిప్రజెంటేషన్స్ మనకు రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా పిటిషన్స్ మనకి ఇంజనీరింగ్ నుంచి సెవెన్, అంటే డ్రైనేజెస్, డ్రైనేజెస్లో ఉండేటువంటి మురుగునీరు, డిసిల్టేషన్కి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే మనకు డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ప్రొవిజన్ కావాలని అడిగేది, తర్వాత వాటర్ ట్యాక్స్, వాటర్ ట్యాప్ కనెక్షన్స్కి సంబంధించి రిప్రజెంటేషన్స్ రావడం జరిగింది. అలాగే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎంక్రోచ్మెంట్స్, సర్వే, సరిహద్దులకు సంబంధించి నాలుగు పిటిషన్స్ వచ్చున్నాయి. అలాగే అఫోర్డబుల్ హౌసింగ్ స్కీమ్లో భాగంగా ఇంటి స్థలాలు లేదా ఇళ్ళు మంజూరు చేయాలి అంటూ నాలుగు దరఖాస్తులు వచ్చున్నాయి. వీటన్నిటినీ కూడాను మనము సంబంధిత విభాగాల అధిపతులకు పంపించడం జరిగింది. వీటితో పాటుగా ఈ డ్రైనేజీతో పాటు ఏవైతే గార్బేజ్ డంప్స్ ఉన్నాయో గార్బేజ్ డంప్స్ని క్లియర్ చేయాలి అంటూ ఒక నాలుగు రిప్రజెంటేషన్స్ రావడము, అలాగే అసెస్మెంట్స్ నెంబర్లు, తర్వాత ఈ ట్యాక్స్ అసెస్మెంట్ మ్యూటేషన్స్కి సంబంధించి నాలుగు రిప్రజెంటేషన్స్ రావడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్స్ అన్నింటినీ కూడా సంబంధిత విభాగాల అధిపతులకు సంబంధించి వారందరూ కూడా వీటిని క్షేత్రస్థాయిలో పరిశీలించి సత్వరమే పరిష్కారం చూపించవలసిందిగా ఆదేశించడమైనది. ప్రజలందరూ కూడా ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార విధానాన్ని ఉపయోగించుకొని వారికి నెల్లూరు నగర కార్పొరేషన్లో సిటిజన్ చార్టర్ ప్రకారం అందవలసినటువంటి సేవలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. Thank you.